హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో దిబ్బ రొట్టెలను ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని మినప రొట్టెలు అని కూడా అంటారు. మన అమ్మమ్మల కాలం నుండి వస్తున్న ఈ ట్రెడిషనల్ దిబ్బ రొట్టెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపగుండ్లను తీసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇందులో నీళ్ళన్నీ వంపేసి మరలా మంచి నీళ్ళను పోసుకొని మూత పెట్టేసి రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. అదే పొట్టు మినపప్పు అయితే ఐదారు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం మిక్సీ వేయటానికి ఒక ట్వంటీ మినిట్స్ ముందు కానీ లేదంటే హాఫ్ అన్ అవర్ ముందు కానీ రవ్వనైతే నానబెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుండ్లకి రెండు కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకొని నీళ్ళతోటి రెండు మూడు సార్లు కడిగి క్లీన్ చేసుకొని ఇందులోకి మరలా నీళ్ళను పోసుకొని మూత పెట్టేసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ రెండు మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను, మినపగుండ్లు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ మినపగుండ్లు అన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి సరిపడా నీళ్ళను వేసుకొని మూత పెట్టేసి ఇలా చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎక్కడా పలుకు లేకుండా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసి మొత్తం అంతా ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఇక్కడ మిక్సీ వేయటానికంటే ట్వంటీ మినిట్స్ ముందు ఇలా రవ్వనైతే నానబెట్టుకున్నాం కదా, రవ్వ కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో నీళ్ళేమీ రాకుండా ఇలా రవ్వనంతా చేత్తో పిండుకుంటూ ఇలా బ్యాటర్లోకి అయితే వేసుకోవాలి. ఇలా రవ్వ అంతా ఈ బ్యాటర్లోకి వేసుకొని ఈ బ్యాటర్ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ దిబ్బ రొట్టెకి పిండి అనేది మరీ ఎక్కువసేపు పులవాల్సిన అవసరం లేదు. వన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చినా సరిపోతుంది. లేదు మీకు టైం ఉంది అనుకుంటే ముందు రోజు నైటే ఇలా మిక్సీ వేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పిండి అనేది చక్కగా పులుస్తుంది. ఇక్కడ నేనైతే ముందు రోజు నైటే పిండిని మిక్సీ వేసుకొని తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి చక్కగా ఫార్మెంట్ అయిపోయింది. ఇక్కడ మనం వేసుకున్న పిండి అంతా యూజ్ చేయకుండా కావలసినంత వరకు ఇలా వేరొక బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్ను సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక క్యారెట్ని పైన ఉన్న పీల్ని తీసివేసి ఇలా గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్రను కూడా వేసుకొని ఈ పిండిలోకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా ఇలా గరిటతో కలుపుకోవాలి. ఇక్కడ పిండి అనేది కొంచెం తిక్కుగా ఉంది కదా, కొంచెం నీళ్ళను వేసుకొని పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి two to three tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీ పిండి బ్యాటర్ని ఇలా రెండు మూడు గంటలు తీసుకొని వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత మరి ఎక్కువగా స్ప్రెడ్ చేయాల్సిన పని లేదు, ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఫ్లేమ్ని లోలోనే ఉంచేసి టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మూత తీస్తే మనకి అంచులు అనేవి రెడ్గా వచ్చాయి కదా. ఇప్పుడు సెకండ్ సైడ్కి కూడా ఈ దిబ్బ రొట్టెని టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు దిబ్బ రొట్టెని అటు ఇటు కాల్చుకోవాలి. ఇంకా ఆయిల్ ఏమి యాడ్ చేయాల్సిన పని లేదు. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన ఇడ్లీ పిండి బ్యాటర్తో సేమ్ ఇదే ప్రాసెస్లో ఆయిల్ని వేసుకొని మనం ఏ సైజులో దిబ్బ రొట్టెలను కావాలనుకుంటున్నామో ఆ సైజులో వేసుకొని ఇలా టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా దిబ్బ రొట్టెలను కాల్చుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా దిబ్బ రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని మినప రొట్టెలు అని కూడా అంటారు. ఇలా దిబ్బ రొట్టెలను చేసుకొని మీకు నచ్చిన చట్నీతో, పల్లీ చట్నీ కానీ లేదంటే టమాటో చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మన అమ్మమ్మల కాలం నుండి వస్తున్న ట్రెడిషనల్ రెసిపీ అండి. రెసిపీ పాతదే అయినా టేస్ట్ అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ కూడా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ టిఫిన్స్కైనా ఎవరైనా సరే చాలా త్వరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ఈ టేస్టీ అండ్ హెల్దీ ట్రెడిషనల్ దిబ్బ రొట్టెలను మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.